హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మేము టిఫిన్ చేయలేదు. వేడివేడి అన్నంలో కారపొడి, గోంగూర పచ్చడి వేసుకొని కలుపుకొని తినాలని బేషన్కి పెట్టుకుంటున్నాము. ఇది అప్పట్లో పొలాల్లో పోయిన వాళ్ళు ఇట్లానే కలుపుకొని తినేవాళ్ళు, చాలా టేస్ట్ ఉండేదండి. ఇప్పుడు మేము కూడా అలా ట్రై చేస్తున్నాం. అప్పుడు అంటే బేషన్లు ఉండవు కాబట్టి పొలాల్లో ఒక గుడ్డ పరుచుకొని దాంట్లో కలుపుకొని తినేవాళ్ళంట. టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని మేము ఈరోజు బేషన్లో అన్నం, కారం, గోంగూర పచ్చడి వేసుకొని శుభ్రంగా వేడివేడిది కలుపుకుంటున్నాము.
చాలా
ఇంకా దీంట్లో నెయ్యి ఉంటే సూపర్ ఉంటుంది, నెయ్యి లేదు. చూడండి, అన్నం పొగలు కక్కుతుంది వేడి వేడిగా, సూపర్ ఉంటుంది. ఇప్పుడు కారపొడి ఘాటుగా, చాలా ఘాటుగా కలుపుకుంటున్నాం వేడివేడిగా తిందామని. వేప చెట్టు కింద చల్లటి గాలి, పెద్ద వేప చెట్టు కింద చల్లటి గాలి, చల్లటి వాతావరణం ఉందండి, గాలి ఉంది. కోతి చూడండి, మేము అన్నం కలుపుకుంటుంటే చూస్తూ ఉంది, నాకు పెడతారా అని. అరుణక్క బొచ్చకేసి కలుపుతుంది. వేడి వేడి అన్నం, కారపొడి కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. నెయ్యి లేదు కాబట్టి మేము శనగ నూనె వేసుకుంటాం.
రొమ్మలు ఉందిగా, రొమ్మ
ఎవరు చూడండి, శనగ నూనె వేసుకుంటున్నాము. నెయ్యి లేదండి మా దగ్గర, అందుకే శనగ నూనె వేసుకుంటున్నాం. సూపర్ ఉంటుందండి. ఇప్పుడు మీకు నోటెమ్మటి నీళ్ళు వస్తున్నాయా? నోరు ఊరిపోతుందా? అయితే రండి, మీకు కూడా ఒక ముద్ద పెడతాం. చూడండి అబ్బా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
చాలా
యాప చెట్టు కింద కారపొడి, గోంగూర పచ్చడితో అన్నం బేషన్ కేసి కలుపుతుందండి. ఆమె కలుపుకుంటా నోరు లొట్టలేస్తుంది. అరుణక్క ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా అని లొట్టలేస్తుంది చూడండి. అరుణక్క టేస్ట్ చూపించటానికి చూడండి, ఉండు చూడండి, అందరికీ పెడుతుంది, ఒక్కొక్కరికి ఇస్తారు. కాకపోతే ఫేసులు కనిపించాలండి, అందరూ నైటీల్లో ఉన్నారు, అందుకే కనిపించట్లేదు. దా శ్రీలక్ష్మి దా.
కోతులు ఏం చెయ్యో.
ఓయ్, వేడి వేడి అన్నం, శనగ నూనె, గోంగూర పచ్చడి, సూపర్ ఉందండి కాంబినేషన్.
ప్లేట్ల వరకు చూపి, అందరిని చూపి.
అన్నీ ఒకసారి పెట్టండి. ఇదిగోండి, మేము ఐదుగురం, మాకు ఐదు ప్లేట్లలో పెట్టింది, ఐదుగురం కలిసి తింటున్నాం. ఇలాంటి చిన్న చిన్న ఏ ఎప్పటికీ గుర్తుండిపోతాయండి, అందుకే ప్రతి ఒక్కటి మేము వీడియో తీసుకుంటాం.
మా వాళ్ళు అందరూ వచ్చారు, అందరం పెట్టుకొని తింటున్నామండి. ఇంట్లో అప్పుడప్పుడు ఇలా కలుపుకొని పచ్చళ్ళు ఏదైనా చేసుకొని అందరు కూర్చొని ఇలా తింటే ఇవే స్వీట్ మెమరీస్ అండి. మీరు కూడా ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేయండి. Bye friends.